మేము కేవలము భారతదేశంలో రెండు శాతం మాత్రమే ఉన్నారని చెప్పి మమ్మల్ని తక్కువ చూపు చూడవద్దు. మేము రెండు శాతం ఉన్నాం కదా అని మేము తగ్గించుకుంటున్నాం అనుకోవద్దు. మేము భారతదేశంలో వంద శాతం ఉన్నా గానీ ఇదే విధేయత, ఇదే సమర్పణ, ఇదే తగ్గింపు కలిగి జీవిస్తాము తప్ప మీ మీద హింస చెయ్యము, మీ మీద దాడులు చేయము, మిమ్మల్ని కొట్టము, మిమ్మల్ని నరహత్య చేయము, మీ ఆస్తులను సంహరించము, అవినీతి చేయము, లంచం తీసుకోము. క్రీస్తు కోసం అవసరమైతే ప్రాణాలు ఇస్తాము తప్ప ప్రాణాలు తీయము.
రోషం కలిగిన క్రైస్తవుడా, హద్దులే నీకు లేవు. జీవం కలిగిన సేవకుడా, ఎదురే నీకు లేరు. కొండలు ఆపలేవు, లోయలు ఆపలేవు, మెట్టలు ఆపలేవు. యేసు నీతో ఉండగా, యేసు మనతో ఉండగా, రోషం కలిగిన క్రైస్తవుడా.